హాయ్ అండి, welcome to my channel Akka Chathi Vanta. నమస్తే అండి, అందరు బాగున్నారా? ఈరోజు మనం చేయబోతున్నది సేమియా కేసరి స్వీట్ మనం తయారు చేయబోతున్నాం. మరి స్వీట్ కావాల్సిన పదార్థాలు: సేమియా పెద్ద సైజు కప్పు ఒకటి తీసుకున్నాను, షుగరు మరి ఈ సైజు కప్పు నేను 1.5 కప్పు వేయబోతున్నాను, కానీ ఇక్కడ ఒక కప్పే పెట్టాను. అందులో కావాల్సింది నెయ్యి, జీడిపప్పు, గుమ్మడి గింజలు, పొద్దుపొడు గింజలు, మనకి బాదం పప్పు, 2 ఏలక్కాయలు, మరి వాటర్ యాడ్ చేద్దాము. చేసేటప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి కొద్దిగా గీ కూడా దాంట్లో పోసేస్తున్నాను. దాంట్లో మనము ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేస్తాము. డ్రై ఫ్రూట్స్ వేయించేస్తామండి. డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే బాగుంటుంది. వేయించుదాం, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుదాం. స్వీట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారండి? ప్రతి ఒక్కరు స్వీట్ బాగా ఇష్టపడతారు. కానీ షుగర్ పేషెంట్స్ ఉన్నప్పుడు కొద్దిగా షుగర్ తగ్గించుకొని వాడుకోండి. షుగర్ బాగా తినే వాళ్ళు ఉంటే మీకు తగినంత స్వీట్ మీరు యాడ్ చేసుకోవచ్చు. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు మనం వేయించుదాం. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా మంచిది పిల్లలకి. డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలాగ చేసి పెట్టినప్పుడు వాళ్ళు మంచిగా తింటారు. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుదాం. అన్ని సైడ్లు కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. నేనైతే బాదం పప్పులు ఇలాగే వేసాను. మీకు నచ్చితే ఇలా వేసుకోండి, లేదంటే కట్ చేసి వేసుకోండి. చాలా త్వరగా కూడా వేగిపోతాయి. ఒక్కోటి ఒక్కోటైనా వేయించుకోవచ్చు, లేదని అంటే అన్నీ కలిపి ఇలాగ వేయించుకోవచ్చు. బౌల్లో తీసేసుకుందామండి. బౌల్లోకి తీసేస్తాం.
అంతే ప్యాన్లో మనం ఇంకాస్త నెయ్యి యాడ్ చేద్దామండి. నెయ్యి వేసుకొని మనము సేమియా వేయించేస్తాము. ఒక 2 స్పూన్స్ మనము నెయ్యి మళ్ళీ యాడ్ చేసాము. వేసి ఇప్పుడు సేమియా వేసేద్దాం. ఇది మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. కలుపుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. హైలో పెట్టామనుకో తొందరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టామంటే నిదానంగా కొద్దిగా మనకు నచ్చిన కలర్ మనము ఫ్రై చేయొచ్చు. సేమియా మనం అనుకున్న కలర్ వస్తూ ఉందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు మంచి కలర్ వస్తుంది, లేదంటే త్వరగా మాడిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల మనం ఇట్లాంటి చిన్న చిన్న స్నాక్స్ మనం చేసి పెట్టామనుకోండి, స్వీట్ తయారు చేసి పెట్టామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. రోజు ఎదురు చూస్తుంటారు, మా అమ్మ ఈరోజు ఏం స్పెషల్ చేస్తుందా అని. మాడిపోతూ ఉంది. స్లోగా పెట్టుకొని చేసుకుందాం. చూసారండి, కలర్ మంచి కలర్ వచ్చేసింది. స్టవ్ ఆపేసి మనము వేరే బౌల్లో షిఫ్ట్ చేసేస్తాం. దాన్ని తీసేస్తామండి వేరే బౌల్లోకి. వాటర్ యాడ్ చేద్దామండి.
వాటర్ పోస్తాము. 1.5 కప్పు షుగర్ మనం వేసాం కదండి దాంట్లో. ఇప్పుడు 1 కప్పు వాటర్ పోస్తాం. ఇప్పుడు కలుపుకుంటూ ఉందాము. మనం షుగర్ కరిగినాక దాంట్లో మనకు జ్యూస్ వస్తుంది. అలాగే మనం వాటర్ వేసాము. మిల్క్ కూడా మీకు ఇష్టపడితే వేసుకోండి, లేదంటే వాటరే చాలు. నేనైతే వాటర్తో చేస్తున్నాను. మా ఇంట్లో పిచ్చుకలు అరుస్తూనే ఉంటాయండి. మా ఇంట్లో పిచ్చుకలు కూడా గూడు పెట్టున్నాయి. అందుకని పిల్లలకి ఆహారం పెడతా ఉంటాయి, తీసుకెళ్ళి అరుస్తూనే ఉంటాయి. షుగర్ ఇట్లాగా బాగా కలుపుతూ ఉన్నప్పుడు అవి కరుగుతూ ఉంటుంది చక్కెర. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూసారండి, బబుల్స్ వస్తూ ఉన్నవి. నేను ఏలక్కాయలు కూడా ఇలా వేసేసాను. మీకు ఇష్టమైతే ఇలా వేసుకోండి, లేదంటే కొద్దిగా షుగర్లో వేసి ఏలక్కాయలు మిక్సీ పట్టేసేసి వాడుకోవచ్చు. మరుగుతూ ఉన్నవి. నేనైతే ఒక కప్పే వాటర్ పోసాను, ఎందుకంటే షుగర్ వేస్తున్నాం కదా, దాంట్లో మనకి వాటర్ వస్తాయి కరిగినాక. సరిపోకపోతే మనం చూసుకొని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు వాటరు. ఎందుకు ఇలాగా నేను ఏలక్కాయలు ఇలాగ ఎందుకు వేసంటే కచ్చా పచ్చాగా ఇలా పంట కింద పడినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా వేసుకుంటారు, లేదంటే కొద్దిగా షుగర్లు పట్టుకొని దాంట్లో మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. చూడండి, మనకి సేమియా కూడా చక్కటి కలర్ వచ్చేసింది. కొద్దిగా మరిగినాక వాటరు వేసేద్దాం. మరుగుతూ ఉందని వేసేద్దాము. సేమియా వేసేస్తున్నాను.
చూసారండి, ఇలాగా మరుగుతూ ఉంది సేమియా కూడా. ఇందులో ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మీకు షుగర్ ఇప్పుడు చూసుకోండి, మీకు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, దగ్గర పడిపోతూ ఉందండి. కలరు, ఆ వాటర్లో కలర్ కనబడుతుంటే ఎంత బాగుందో. మంచి కలర్ అండి. చూడండి, మనకు దగ్గర పడిపోతూ ఉంది. ఇంకొక 5 మినిట్స్లో అయిపోద్ది. ఎందుకంటే సేమే వాటర్లో బాగా మగ్గాలి, ఉడకాలి కూడాను. పాలు పోసామంటే మనకు ఒక 2 డేసే ఉంటుంది. ఇలా అయితే మనకి ఒక 1 వీక్ దాకా కూడా ఉంటుందండి. 1 వీక్ పైనే ఉంటుంది కూడాను, ఎక్కడ పాడవదు. పాలు వేసామనంటే ఒక 2 డేస్ అలా ఉంటుంది. కొద్దిసేపు మగ్గిందంటే మనము డ్రై ఫ్రూట్స్ వేసేస్తాము. చూద్దామండి. దగ్గర పడిపోయింది. మీకు నీళ్ళు సరిపోకపోతే ఒక కప్పు ఇంకొక కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వేసే షుగర్ని బట్టి ఉంటుంది, మనం వేసే వాటర్ని బట్టి ఉంటుంది. ఇంకొద్దిగా మీకు మెత్తగా కావాలనుకున్నప్పుడు మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దగ్గర పడిపోతుంది. 5 మినిట్స్లో ఆపేస్తాము. కొద్దిగా వాటర్ ఉన్నాయి, జ్యూసీగా ఉంది కాబట్టి. మీరు సేమ్ ఇలా పట్టుకొని చూసారంటే మీకు మెత్తగా ఉంది అని అంటే ఉడికినట్టు, లేదు అంటే కొద్దిగా వాటర్ పోసుకున్నారనుకో ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ మూత పెట్టేశారంటే మగ్గిపోతుంది. ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. చూడండి, మనం అనుకున్న కలర్ వచ్చేసింది. సేమియా కేసరి పర్ఫెక్ట్గా వచ్చిందండి. అయిపోయింది. మనం ఇంకా దించేసుకుందాం. స్టవ్ ఆపేస్తాం. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేస్తామండి.
సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇందులో మనం కూడా కొద్దిగా గార్నిష్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియపరచండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.